హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే. మీరు చూస్తున్నదైతే M M S farming agriculture YouTube channel. Friends, నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, ఎప్పట్లాగే నేను ప్రతి సంవత్సరం పుచ్చ సాగు చేస్తుంటా. అవి శివరాత్రికి అందే విధంగా ప్లాన్ చేసుకొని అయితే పెట్టుకుంటుంటాను. కాబట్టి చాలామంది రైతులు గత సంవత్సరం నాకు ఇద్దరు ఛానల్స్ వాళ్ళు వచ్చి నా వీడియోను తీసుకొని పోవడం జరిగింది. చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి, అన్నా ఏ సమయంలో పెట్టుకుంటే మనకు మంచి ధర తగులుతుంది, ఏ విత్తనం పెట్టుకోవాలి, మెయింటెనెన్స్ ఏంది, కొత్తగా చేసే రైతులు, కొత్తగా పుచ్చతోట పుచ్చతోట పెట్టే రైతులు కూడా నాకు చాలామంది అయితే ఫోన్ అయితే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ కోసం నేను వీడియో అయితే చేస్తున్నా. ఎందుకంటే ఇంకా శివరాత్రి ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేను తారీఖే ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ రెండు మూడు రోజుల్లో పెట్టుకున్నట్టయితే తుండుపొండుగా శివరాత్రికి వచ్చే ఛాన్సెస్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు సోదరులు పెట్టుకోండి. ఈ రెండు మూడు రోజుల మీకు మీ పొలానికి సూటబుల్ అయ్యే విత్తనాలు తీసుకొచ్చుకొని పెట్టుకోండి. మంచిగా శివరాత్రికి అందుతాయి, మంచిగా ధర తగులుతుంది, పది రూపాయలు మనకు వస్తాయి. శివ ఏంటంటే శివరాత్రి దాటిందంటే మనకు మళ్ళా పుచ్చను ఎవరు అడగరు, అడతారు కానీ అంత డిమాండ్ లేకుంటుంది. ఈ శివరాత్రికి వస్తే ఏమైందంటే బయర్స్ మన తానికి వచ్చి తీసుకొని వెళ్తుంటారు. శివరాత్రి దాటిందంటే మనం వాళ్ళ దగ్గరికి పోవాల్సి వస్తుంది, మార్కెట్ మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుంది. బండ్ల ఛార్జెస్, మళ్ళీ వాళ్ళ ఛార్జెస్ ఇవన్నీ మిగిలితే మనకేం మిగలేదు. కాబట్టి ఈ రెండు మూడు రోజుల ప్రతి ఒక్క రైతు సోదరులు పుచ్చ వేసుకునే రైతు సోదరులు అయితే ఖచ్చితంగా అయితే పెట్టుకోండి. మేమైతే నా వెనకాల కనబడుతుంది చూస్తున్నా ఫ్రెండ్స్, నేనైతే ఒక ఎకరమే ఈసారి ఒకటే ఎకరం పెట్టడం జరిగింది. ఇంకా పెడతా, కానీ ఇంకొక టెన్ డేస్ తర్వాత మళ్ళీ అవతల ఇప్పుడు డ్రిప్ పైప్ లైన్ కనబడుతుందా, అవతల మళ్ళీ ఓ ఎకరా నర అంత ఉంది, అది అది కూడా ఇంకా పెడతా. కాకపోతే అంటే ప్రస్తుతానికి శివరాత్రికి అందే విధంగా ప్లాన్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్గా మేమైతే పెట్టి ఆరు రోజుల దినమవుతుంది. ఆల్రెడీ మా మొలకలు వెళ్తున్నాయి. కాబట్టి రైతు సోదరులు తొందరగా పెట్టుకోండి. అయితే మేము ఈ సంవత్సరము, గత సంవత్సరం ఏం చేసినామంటే కనకధార కంపెనీ వాళ్ళవి తీసుకొని వచ్చి పెట్టినాం. అవి కూడా మంచిగానే హీల్డ్ వచ్చింది. కాక కాకపోతే ఈసారి మేము ఏంటంటే కొత్త సీడు చేంజ్ చేద్దామని సింజెంటా కంపెనీ వాళ్ళది సింబా అనే ఇత్తనం అయితే తీసుకొని రావడం జరిగింది ఈ సంవత్సరం. చూస్తురు కదా, సింబా సింజెంటా కంపెనీది సింబా అయితే మేమైతే ఇత్తనం అయితే పెట్టుకోవడం జరిగింది. ఎకరాకి ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు పడతాయి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, మేమైతే ఈ శివరాత్రికి వచ్చే విధంగా ప్లాన్ చేసుకున్నామని చెప్తున్నాం కదా. మేమైతే సింజెంటా కంపెనీవి చూస్తురు కదా, సింబా అనే రకం అయితే నాటుకోవడం అయితే జరిగింది. నేను ఈ వీడియో చేస్తున్నానంటే కారణం, నేను ఎప్పటికప్పుడు ఏం మందులు పిచికారీ చేస్తున్నా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నా అనేది ఎప్పటికప్పుడు ఈ నేను వీడియోను అప్లోడ్ చేసి పెడతాను. కాబట్టి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే నా వీడియోనైతే లైక్ చేయండి, తోటి రైతులకు ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై జవాన్, జై కిసాన్.